ఓం శాంతి. కొన్ని ఇష్టాలను విడిచిపెట్టుకోగలిగితేనే జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనిషికి నిగ్రహ శక్తి అనేది జీవితంలో ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. చూసారా, కార్తీక మాసంలో నిగ్రహ శక్తి ఉంటుంది. నాన్ వెజ్ మానేస్తారు, సాత్విక ఆహారం తింటారు, తల స్నానం చేస్తారు, వేకుజామునే లేస్తారు. ఇవన్నీ మనిషికి ఎంతో ప్రశాంతతనిస్తాయన్నమాట. అలాగే మన జీవితంలో కూడా ఒక నిష్టగా చేసుకోవాలి. ఏది మన వ్యక్తిత్వానికి దెబ్బతీస్తుంది అటువంటి ఇష్టాలను విడిచిపెట్టుకోవాలి. ఏది మన జీవితాన్ని నరకతుల్యం చేస్తుంది అటువంటి వాటికి దూరంగా ఉండాలి. మన మాట అయితే ఏమి, మనసు అయితే ఏమి, ఆచరణ అయితే ఏమి, ఎదుటి వాళ్ళకు కూడా ఆనందాన్ని ఇవ్వాలి, మనకి కూడా ఆనందాన్ని ఇవ్వాలి. అప్పుడే మన జీవితం.